SBI స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్టులు 2024లో వచ్చినటువంటి నోటిఫికేషన్ గురించి మాట్లాడుకుంటాం. అంతకంటే ముందు ఈ వీడియోస్ వాళ్ళందరూ కూడా please subscribe my channel and share friends. ముఖ్యంగా మీకు జాబ్ అప్డేట్స్ రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొత్తండి. Right, SBI specialist cadre officer recruitment 2024, SBI specialist cadre officer recruitment 2024 సంబంధించినటువంటి అంశాల గురించి మాట్లాడుకుంటాము. కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఇది స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ ఖాళీల కోసము State Bank of India recruitment notification సారాంశం ఇక్కడ ఇవ్వబడింది. State Bank of India SBI special cadre officer ఖాళీల కోసము రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ మొత్తం ఖాళీలు 58 ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. Deputy vice president 03, assistant vice president 30 పోస్టులు ఉన్నాయి. స్పెషల్ అంటే సీనియర్ స్పెషల్ ఎగ్జిక్యూటివ్ 25 పోస్టులు ఉన్నాయి. సో ఇవి విభాగాలు చూసినట్లయితే IT architect విభాగంలో మనకు ఉన్నాయి. అర్హత ప్రమాణాలు ఏంటి? దీనికి సంబంధించినటువంటి అర్హతలు అభ్యర్థులు సంబంధిత విభాగంలో diploma, computer science, electronics and communication, IT, MBA, MCA మరియు ఎంటెక్ పాటు సో పని అనుభవంతో పాటు బీఈ, బీటెక్ పూర్తి చేసి ఉండాలి. డిప్యూటీ వైస్ ప్రెసిడెంట్కు 45 లక్షలు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్కు సంవత్సరానికి 35 లక్షలు, సీనియర్ స్పెషల్ ఎగ్జిక్యూటివ్కు సంవత్సరానికి 29 లక్షలు. వయోపరిమితి చూసినట్లయితే డిప్యూటీ వైస్ ప్రెసిడెంట్ 31 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్కు 29 to 49 ఉండాలి. సీనియర్ స్పెషలిస్ట్ ఎగ్జిక్యూటివ్కు 27 to 40 ఉండాలి. ఇది ఈ సంబంధించినటువంటి ఇది SBI స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ సంబంధించినటువంటి విభాగంలో ఉన్నటువంటి ఖాళీలు 58 ఖాళీలు ఉన్నాయి. అందులో శాలరీ కూడా మన వీళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటంటే ఎవరు ఒక diploma computer science, electronic and communication, IT వీళ్ళు చేసిన వాళ్ళకి ఇది ఒక అవకాశం ఉంది. ఈ ఏజ్ మధ్య ఉన్న వాళ్ళు ఇది అప్లై చేసుకోవచ్చు. మీరు ఎస్బీఐ ఆన్లైన్ వెళ్ళిపోయినట్లయితే సో దానిలో మీకు అప్లై చేసుకోవచ్చు. సో ఈ వీడియోస్ వాళ్ళందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all.